యేసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గల్వను, యుద్ధనాదమ్ముతో పోదమా, యుద్ధనాదమ్ముతో పోదమా. రారాజు సైన్యమందు చేరెను, ఆ రాజు దివ్య సేవ చేయను. రారాజు సైన్యమందు చేరెను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము పాటి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము పాటి నడువగా, యేసుతో టీవీగాను వెడలెను, యేసుతో టీవీగాను వెడలెను. యేసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గల్వను, యుద్ధనాదమ్ముతో పోదమా, యుద్ధనాదమ్ముతో పోదమా. విశ్వాస కవచమును ధరించుచు ఆ రాజు నాజ్ఞ మదిని నిల్పుచు, విశ్వాస కవచమును ధరించుచు ఆ రాజు నాజ్ఞ మదిని నిల్పుచు, అనుదినాంబు శక్తిని పొందుచున్న వారమై, అనుదినాంబు శక్తిని పొందుచున్న వారమై, యేసుతో టీవీగాను వెడలెను, యేసుతో టీవీగాను వెడలెను. యేసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గల్వను, యుద్ధనాదమ్ముతో పోదమా, యుద్ధనాదమ్ముతో పోదమా. శోధనలు మనలు చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్ని తగిలినా, శోధనలు మనలు చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్ని తగిలినా, భయము లేదు మనకి కా ప్రభుని చెంతనుండగా, భయము లేదు మనకి కా ప్రభుని చెంతనుండగా, యేసుతో టీవీగాను వెడలెను, యేసుతో టీవీగాను వెడలెను. యేసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గల్వను, యుద్ధనాదమ్ముతో పోదమా, యుద్ధనాదమ్ముతో పోదమా. ఓ యువతి యువకులార చేరుడే, శ్రీ యేసురాజు వార్త చాటుడి. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. లోకమంత ఏకమై యేసునాదు గొల్వను, లోకమంత ఏకమై యేసునాదు గొల్వను. సాధనాంబెవరునే నేనేగా, సాధనాంబెవరునే నేనేగా. యేసుతో టీవీ గాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గల్వను. యుద్ధనాదముతో పోదమా, యుద్ధనాదముతో పోదమా, యుద్ధనాదముతో పోదమా.